మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హ్యాపీ ఉమెన్స్ డే అందరికి, మహిళలందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ రోజు హ్యాపీ ఉమెన్స్ డే. మేము మహిళలందరము మంచిగా ఈ రోజు అందరము ఒక మాట అనుకొని మన మహిళల దినోత్సవం మనకు ఒక గుర్తింపు అనేది ఉంది కాబట్టి ఈ రోజు చేసుకోవాలని రాత్రి మాట్లాడుకొని అందరం ఇప్పుడు కేక్ తీసుకొచ్చుకొని హ్యాపీగా కేక్ కేక్ కట్ చేసుకుంటున్నాము. మహిళలందరూ వంటింట్లో కుందేలాగా వంట రూమ్ లోనే ఉండకుండా ఏదైనా మనము భర్తకు కూడా చేదోడుగా వాదోడుగా మనం కూడా ఒక పని చేసి వాళ్ళకు కూడా కుటుంబానికి ఆసరగా నిలబడి భర్త మీదనే ఆధారపడకుండా మనం కూడా పని చేసుకొని మన పిల్లలకు, మన భర్తకు, కుటుంబానికి అన్నిటికీ అండగా ఉండాలని మహిళ ఎప్పుడు ఇంట్లోనే ఏ వంట చేసుకుంటా వంట రూమ్ లోనే ఉండిపోకుండా మహిళలు కూడా ఏదైనా పని చేయగలము, ఈ చదువులు చదవగలము, ఉద్యోగాలు చేయగలము, మేము కూడా దేంట్లో తక్కువ కాదని మహిళలందరము ముందడుగు వేసి ముందుకు నడుస్తా నడ నడవాలని మేము కూడా ఒక గుర్తింపు ఉండాలని, అన్ని చేయాలని, అన్ని రంగాలలో రాణించాలని ఒక ఉద్దేశంతో ముందడుగుకు పోవాలని మహిళలందరినీ మేము కోరుకుంటూ, ఎప్పటికైనా మహిళ మెత్తగా ఉండి మనం మాట్లాడలేని స్థితిలో ఉంటే ఏదైనా జరగగలదు మన మీద. కానీ అలాంటి సిచ్యువేషన్ లో అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా మన మహిళలు తిరగబడితే ఎంతలాగైనా ఎదుర్కోగలం అనేది ఒకటి మనలో కూడా చాలా శక్తి ఉంది. అది గుర్తు తెచ్చుకొని మనం కానీ ధైర్యవంతులం ధైర్యవంతులం అనేది ఒకటి గుర్తు తెచ్చుకోవాలి. మహిళలందరూ ఏదైనా చేస్తామనేది మన ధైర్యంగా ముందుకు పోయి మనం చేస్తామని ఒక ధైర్యంతో ముందుకు పోవాలి. పోవాలంటే వాటన్నిటికీ మన భర్త సహాయం కూడా ఉండాలా. వాళ్ళు కూడా పంపించేనే మనం ఏదైనా చేయగలుగుతాం, పంపకపోతే కనుక ఏమి చేయలేము. కాబట్టి మీరు ధైర్యంగా ముందడుగు వేయండి, ఎవరి మీద ఆధారపడకుండా మీరు కష్టపడి ఇంటికి తోడుగా నీడగా నిలబడి అన్ని రాణించాలని కోరుకుంటూ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ కూడా, మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు శుభాకాంక్షలు. మహిళలందరూ కూడా ఎంతో ధైర్యంగా ఉన్నత భావాలతో ఉన్నతంగా ఆలోచనలు చేసి ప్రతి ఒక్కరూ కూడా చదువుతూ వాళ్ళ యొక్క జీవన విధానాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దడమే కాకుండా వారి యొక్క కుటుంబానికి కూడా ఇంటికి దీపం ఇల్లాలు, ఆ దీపం ఉన్న చోట అంతా వెలుగే ఉంటుంది. అందువలన మహిళ ఒక మహిళ ముందడుగు వేసి తన జీవితంలో ఉన్నతంగా ఎదిగితే ఆ కుటుంబం అంతా కూడా వెలుగులు వెలుగులతో నిండి ఉంటుందన్నమాట.
అందువలన ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పుకోవడమే కాదు, ప్రతిరోజు కూడా అందరికీ ప్రతి కుటుంబంలో వారి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ప్రతిరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూనే ఉంటుంది. ఎందుకంటే తన బిడ్డకి, అత్తామామలకి, తల్లిదండ్రులకి, భర్తకి, ఇంటిలో కుటుంబ సభ్యులు, మరుదులు, వదిన గారు అందరికీ కూడా తను ఒక గొప్పగా సేవలు చేసుకుంటూ అందరి ప్రేమాభిమానాలు పొందుకునే మహిళా మణి. ఎక్కడ మణి ఉంటుందో అక్కడ ప్రకాశం ఉంటుంది, వెలుగు ఉంటుంది, ఉత్తేజం ఉంటుంది, తేజస్సు ఉంటుంది. అలా ఈ విధంగా మహిళ ఉన్నతంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. ఈరోజు ప్రతి ఒక్క మహిళలు కూడా ఇంటిలో లేకుండా బయట తనకు కావలసినంత ఆరోగ్యం తీర్చుకునేందుకు ఒక ఎక్సర్సైజులు కానీ, సంపాదించుకునేందుకు ఏదో ఒక విధంగా కుటుంబ కుటుంబ పరిశ్రమలతో కుటుంబం దగ్గర అంతా కూడా మిషన్లు నేర్పిస్తా ఉన్నారు. అట్లా గవర్నమెంట్, మన గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ఏదో ఒక విధంగా వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతూ వాళ్ళ ఖర్చులకే కాకుండా కుటుంబ ఖర్చులకు కూడా సంపాదించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయని నిరూపించుకుంటూ ముందుకు వెళ్తా ఉంది మహిళ. అందువలన ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. మహిళలు అంటే ఎంత అణిగిమణిగి ఉంటారో, ఎంత నాజూకుతనంగా ఉంటారో అంతే శక్తివంతంగా ఒక ఝాన్సీ రాణిలాగా, ఒక దుర్గామాతలాగా, ఒక కాళికాలాగా ఏదైనా సమస్య వచ్చింది అంటే అక్కడ కాళికై చూపిస్తుంది. ఏదైనా ప్రేమ ఉంటే అంతకంత ఒదిగి ఒరిగి నమ్రతతో అణిగిమణిగి ఉంటుంది. అంతేకాని చేత కాక కాదు. ఒక మహిళ అంటే దేనినైనా సాధించగల వీర నారి, వీర వనిత. అందువలన ఈరోజు గుర్తు తెచ్చుకుంటూ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.